మనం తెలుసుకోవాల్సిన ప్రాథమిక విజ్ఞానం. త్రికరణములు. త్రికరణములు మూడు. అవి మనస్సు, వాక్కు, కర్మ. అంటే మనం ఏదైనా ఒక పనిని చేసేటప్పుడు త్రికరణ శుద్ధిగా చేయాలి అంటారు. అంటే మనస, వాచ అంటే వాక్కు, మాట్లాడేది భాష, కర్మ అంటే మనం చేసే పని. ఈ మూడుని దృష్టిలో పెట్టుకొని మనం ఏదైనా పని చేయాలి అంటారు. చతుర్వేదములు. చతుర్ అంటే నాలుగు. మనకున్న వేదాలు నాలుగు. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. వేదాంగములు ఇవి మనకు ఆరున్నాయి. అవి శిక్ష, ఛందస్సు, వ్యాకరణము, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము. వీటన్నింటినీ మనం వేదాంగములు అంటాం. పంచమాతృమూర్తులు. వీళ్ళు ఐదుగురు. వారు కన్నతల్లి అంటే అమ్మ, అన్న భార్య వదిన, గురుని భార్య. గురుని భార్య అంటే మనకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఆ గురువు యొక్క భార్య, భార్య తల్లి అంటే అత్తగారు, రాజు భార్య, మనల్ని ఎవరైతే పరిపాలిస్తున్నారో వారి యొక్క భార్య కూడా మనకు తల్లితో సమానం. పంచగంగలు. పాంచ్ అంటే ఐదు. మనం ఐదు గంగలుగా వేటిని చెప్పుకుంటామంటే గంగా, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి. ఈ ఐదు నదులను మనము పంచగంగలుగా చెప్పుకుంటాం. షట్చక్రవర్తులు. షట్ అంటే ఆరు, చక్రవర్తులు. ఈ ఆరుగురు చక్రవర్తులను మనం మన భారతదేశంలో గొప్ప చక్రవర్తులుగా చెప్పుకుంటాము. వారు హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు. వీరు చాలా గొప్పవారు. వీరి గురించి తెలుసుకోవాలంటే మనం గ్రంథాలయంలో పుస్తకాలను తిరగవేస్తే తెలుస్తుంది. లేదంటే పాత రాజుల సినిమాలను చూసినా కానీ వీళ్ళ గురించి తెలుసుకోవచ్చు.
షడ్రుచులు అంటే 6 రుచులు. అవి తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. ఈ 6 రుచులను మనము షడ్రుచులు అంటాము. తెలుగువారికి మొదటి పండుగ అయిన ఉగాది రోజున మనము ఈ 6 రుచులు ఉండేలాగా ఉగాది పచ్చడిని చేసుకొని దాన్ని
ప్రసాదంలా స్వీకరిస్తాము. తీపి కోసం బెల్లం,
పులుపు కోసం కొత్త చింతపండు, ఉప్పు, కారం కోసం పచ్చిమిరప, చేదు కోసం వేప పూత, వగరు కోసం పచ్చి మామిడికాయ. వీటన్నిటిని తీసుకొని మనము ఉగాది పచ్చడిని చేసుకొని ప్రసాదంగా స్వీకరిస్తాము. మన జీవితంలో దుఃఖం, సంతోషం, చేదు అనుభవాలు అన్నిటినీ మేళవించుకొని ఆనందంగా జీవించాలనే ఉద్దేశంతోనే దీన్ని తయారు చేస్తామన్నమాట. సప్త ఋషులు అంటే 7 మంది ఋషులు. వారు కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. ఈ 7 మంది ఋషులను మనము సప్త ఋషులుగా చెప్పుకుంటాం. అష్టదిక్పాలురు. అష్ట అంటే 8. వారు ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు. ఈ 8 మందిని మనము అష్టదిక్పాలురుగా చెప్పుకుంటాం. అష్ట అంటే 8, దిక్పాలురు దిక్కులను పాలించేవారు. ఈ 8 మంది మనకున్న 8 దిక్కులకు అధిపతులుగా ఉంటారన్నమాట. నవరత్నాలు: వజ్రం, వైఢూర్యాలు, గోమేదికం, పుష్యరాగం, మరకతం, మాణిక్యం, నీలం, పగడం, ముత్యం. వీటన్నింటినీ మనం నవరత్నాలు అంటాం. అవి వజ్రం, వైఢూర్యం, గోమేధికం, పుష్యరాగం, మరకతం, మాణిక్యం, నీలం, పగడం, ముత్యం. వీటిని మనము బంగారులో లేదా వెండిలో చేయించుకొని ఈ నవరత్నాలను ఆభరణాలుగా ధరిస్తారన్నమాట. మనకు శుభం జరుగుతుందనేసి కొందరు భావిస్తూ వీటిని ధరిస్తారు.